మోందా తుఫాను దాటికి విజయవాడ నగరంలో ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా అధికారులు అన్ని రకాల చర్యలు చేపట్టారు. మోందా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు పడి ఆకస్మిక వరదలు సంభవించి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలను నగరపాలక సంస్థ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. విజయవాడ నగరంలోని విజయవాడ సెంట్రల్, ఈస్ట్, వెస్ట్ మూడు నియోజకవర్గాల పరిధిలో సుమారుగా 50 పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఒక పక్క విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్తో పాటుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సైతం విజయవాడ నగరంపై ప్రత్యేక దృష్టి సారించి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తుఫాను కారణంగా జరగకుండా ఉండేలా అన్ని రకాల చర్యలు చేపట్టారు. పునరావాస కేంద్రాలలో పునరావాసం నిమిత్తం వచ్చేవారికి వసతి, భోజన, మంచినీటి సౌకర్యాలను కల్పిస్తున్నారు. మరుగుదొడ్లను కూడా సిద్ధం చేశారు. అన్ని రకాల వసతులు కల్పించి అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకి వెంటనే తీసుకువెళ్లేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.